ஒரு <coughs> நிமிஷமும் <coughs> <coughs> என்ன நான் போறேன் நோபனா வந்திருக்கா அடிபார் ఈ కార్యక్రమంలో మనకు జరిగిపోవు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మన అన్నగారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి అదేవిధంగా ఎంపీ అభ్యర్థి దుర్గమల్ల ప్రసాదరావు గారు గారు పోటీ చేస్తున్నారు ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ ఇప్పుడు గౌరవంలో పెద్దలు అన్నగారిని మాట్లాడితే తెలియజేస్తున్నాం దయచేసి సైకిల్ గుత్తికే సైకిల్ గుత్తికే అమరందర్ నాయకత్వం మర్తి నాయకై జై తెలుగు దేశం జై తెలుగు దేశం జై తెలుగు దేశం జై తెలుగు దేశం చెదుపోకొర్ నాయకత్వం మర్తి నాయకై సార్ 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 జై తెలుగు దేశం అందరికీ బాధ్యత పంచాయతీ తోటకనం గ్రామ సోదరు సోదరి మనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ఈ రోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా తోటకనం గ్రామానికి విచ్చేసిన సందర్భంలో ఇంత రాత్రి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తిన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుగు